అందరికీ నమస్తే అండి. సో అగ్ర హీరో నాగార్జున గారికి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ను 3 రోజుల కిందట హైడ్రా అధికారులు కూల్చేశారు కదా. దాదాపుగా దానిలో ఒక 40% పార్ట్ కూలింది. 3.5 ఎకరాల ఆక్రమణలో ఉంది అనేది ఒక అభియోగం. సో దాని వరకు కూల్చేశారు. ఇప్పుడు దాని మీద వివాదం జరుగుతుంది. మేబీ ఈరోజో రేపో ఎట్ ఎనీ టైం కేటీఆర్ గారి ఫామ్ హౌస్ కూడా కూల్చేస్తారనే టాక్ బాగా స్ప్రెడ్ అయింది. దానికి తగ్గట్టే హైడ్రా కమిషనర్ అధికారి రంగనాథ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు ప్రభుత్వం కూడా అదనపు సెక్యూరిటీ, అదనపు భద్రతను ఏర్పాటు చేశారు. అలాగే హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇచ్చేశారు. మీరు గుర్తిస్తే, బఫర్ జోన్లో ఉన్నట్టు గుర్తిస్తే, ఆక్రమణలో ఉన్నట్టు గుర్తిస్తే దేన్నైనా కూల్చేయండి, ఎవరిదైనా కూల్చేయండి అని పూర్తి స్థాయి రైట్స్ ఇచ్చేశారు. దాంతో వాళ్ళు కూడా ఇప్పుడు హైడ్రాకు ఉన్న పలంగా క్రేజ్ వచ్చేసింది, విపరీతమైన క్రేజ్ వచ్చేసింది. ఎందుకంటే ఒక పెద్ద సినిమా హీరోకు సంబంధించి ఒక కింగ్ మేకర్ లాంటి హీరో, మొత్తం పొలిటికల్ నెట్వర్క్ని అందరినీ డీల్ చేయగల హీరో, అంత హీరోకి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ని కూల్చేశారంటే ఖచ్చితంగా హైడ్రాను అందరూ మెచ్చుకుంటున్నారు. సాధారణ ప్రజల్లో మంచి క్రేజ్ వచ్చింది. దానికి తగ్గట్టు ప్రభుత్వం కూడా అలా దాన్ని వాడుకుంటోంది, ఫుల్ పవర్స్ ఇచ్చేసింది. సో ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు కేటీఆర్ గారికి సంబంధించిన ఫామ్ హౌస్ జోలికి వెళ్తారు, ఇంకా వేరే పెద్ద పెద్ద నాయకుల జోలికి కూడా వెళ్తారు, వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ మనం గమనించాల్సింది, ఇప్పుడు n convention కూల్చడం వల్ల నాగార్జున గారికి దాదాపుగా 4,000 కోట్ల నష్టం అనేది ఒక వార్త స్ప్రెడ్ అవుతుంది. అంత నష్టం ఉంటుందంటారా? అయితే సిటీ, హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీ మొత్తం మీద ఎక్కువ అమౌంట్ తీసుకుని అత్యంత ఖరీదైన కన్వెన్షన్ సెంటర్ అదేనంట, n convention అంట. సో దాని మీద సుమారుగా సంవత్సరానికి ఒక 100 కోట్ల వరకు ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి అనేది టాక్. సో ఇప్పుడు అది కూల్చేశారు కాబట్టి దాని అంటే దాని విలువ పోద్ది, డిఫేమ్ అయిపోయింది, అలాగే కొంత బ్యాడ్ నేమ్ వచ్చింది, అలాగే దాని అందం పోద్ది. ఇప్పటికిప్పుడు ఇది మంచి సీజను, ఈ సీజన్లో అక్కడికి ఎవరు వెళ్ళరు, మేబీ ఈ సీజన్ అంతా వేస్ట్ అయినట్టే కాబట్టి కొంత నష్టపోయారు. దాంతోపాటు ఆయన అక్కడ విలువైన కట్టడాలు, ఆ కట్టడం అంతా కూలిపోయింది కాబట్టి కూడా కొంత నష్టపోయారు. అలాగే ఒకవేళ అది ఆక్రమణ అని తేలితే గత 12 సంవత్సరాలుగా ఆయన అది ఆక్రమించుకొని కట్టుకున్నారు కాబట్టి దానికి సంబంధించిన పరిహారం కూడా ఆయన ప్రభుత్వానికి కట్టాల్సి వస్తుందంట. ఒకవేళ కోర్టులో గనక ప్రభుత్వం ఆ పిటిషన్ వేస్తే, ఆ వాదన వినిపిస్తే, ఆయన అది ఆక్రమణ అని తేలితే, కోర్టు ధృవీకరిస్తే ఓకే అది ఆక్రమణ అని మీరే చెప్పారు కాబట్టి దానికి సంబంధించిన పెనాల్టీ మాకు ఇవ్వమని చెప్పండి. 15 సంవత్సరాల నుంచి ఆయన కంట్రోల్లో అది ఉంది కాబట్టి దానికి సంబంధించిన పెనాల్టీ మాకు ఇవ్వాలి, సంవత్సరానికి ఎంత అయింది, సో మొత్తం మీద 3,000 కోట్ల వరకు అయింది అని వీళ్ళు లెక్క చెప్పినా ఆశ్చర్యపోక్కర్లా.
అంటే ఏదైనా జరగచ్చు. మేబీ అది కోర్టు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, కోర్టు ఇవ్వమని చెప్పొచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ ఒకటి, ఆయన విలువైన కట్టడం కోల్పోయాడు. రెండు, దాని మీద జరిగే ట్రాన్సాక్షన్స్ కోల్పోయాడు. మూడు, ఆల్రెడీ ఒక గుడ్ will, దాని మీద ఉన్న గుడ్ will పోయింది, మార్కెట్ కొంతకాలం దెబ్బతింటుంది. ఇవన్నీ నష్టాలే. ఇవన్నీ దాదాపుగా 500 కోట్లకు పైగా నష్టం ఉంటుంది. ఇప్పుడు అతి పెద్ద నష్టం ఏంటంటే, ఒకవేళ ప్రభుత్వం కనుక పెనాల్టీ కోరితే, దాని మీద కోర్టులో ఫైట్ చేస్తే, కోర్టు అనుకూల తీర్పిస్తే అది కూడా ఒక పెద్ద నష్టం. ఇలా ఏదైనా జరగచ్చు. సో అందుకే ఇప్పుడు దీనికి సంబంధించి, ఈ ఆక్రమణల తొలగింపుకు సంబంధించి మిగిలిన వాళ్ళు, ఫామ్ హౌస్లు కట్టుకున్న వాళ్ళు, అలాగే బఫర్ జోన్లో ఉన్న పెద్ద పెద్దలు కూడా ప్రస్తుతానికి ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళిపోతున్నారు, రాజీకి వెళ్ళిపోతున్నారు, మా జోలికి రావద్దు అని. అంటే ఇది ఎంత పెద్ద వ్యవహారమో చూడండి. హైదరాబాద్ సిటీలో ఎంత పెద్ద పెద్ద తలకాయ అయినా సరే ఎక్కడో ఒక దగ్గర ఆక్రమణలో ఉన్నారు. సో వాళ్ళకు పెద్ద బిల్డింగ్ ఉందనుకుంటే అందులో ఒక 10% అయినా ఆక్రమణలో ఉండొచ్చు. ఆ 10%ని కాపాడుకోవడానికి ఖచ్చితంగా వెళ్తారు, ఎందుకంటే వాళ్ళు గుడ్ will పోకూడదు కదా. సో అందుకే ఒకవైపు ఇంటర్నల్ రాజకీయం జరుగుతుంది, ఇంకోవైపు పైన అది కూల్ చేస్తాం ఇది కూల్ చేస్తామని చెప్పి హైదరాబాద్ అధికారులు రెడీ అవుతున్నారు. Thank you.